వైద్యుడగు లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయం ఆరవ వచనం. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలుచూలు కుమారుని కని, చాలు తల్లి, తన తొలుచూలు కుమారుని కని, అందరూ చెప్పండి ఈ మాట, తన తొలుచూలు కుమారుని కని, the first Born. తలలు వంచండి, కండ్లు మూసుకోనండి, ప్రార్థన. మా ఆశ్రయదుర్గమా, మా విమోచకుడా, మా అందరి నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారములుగా చేసుకొనుమని, కూడి వచ్చిన మా సంఘమును దీవించుమని, నీ మాటలే మాకు వినిపింపజేసి మీ సర్వ సత్యములోనికి మమ్మ నడిపించుమని, నన్ను బలపరచువాని నేను సమస్తమును చేయగలను గనుక నన్ను బలపరిచి మీరే మాట్లాడి మహిమ పొందుమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ఈ రెండు వేల ఇరవై ఒకటి క్రిస్మస్ వేడుకల్లో మీతో కలిసి నేను సంతోషించటానికి ప్రభు కృపనిచ్చారు. అత్తిలి గురుమండలానికి వచ్చిన తరువాత వరుసగా మీతో కలిసి గురుమండల అధ్యక్షుని హోదాలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనటం ఇది మూడవ సంవత్సరం. దేవుడు ఇచ్చిన ఈ గొప్ప ఆధిక్యతను బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. నిష్ప్రయోజకుడనైన తన దాసుని దేవుడు బలపరిచి తన ఫలమైన పాత్రగా వాడుకుంటున్నందుకై దేవునికి నేను రుణస్థుడను. ఈ విశేషమైన సమయంలో షాలెం లూథరన్ సంఘ సభికులారా, ప్రభునామములో మీ అందరికీ ప్రత్యేకమైన క్రిస్మస్ శుభాలు నేను పలుకుతా ఉన్నాను. స్థానిక సిఆర్ గారు, పిసిసి, ఎల్సిసి పెద్దలు, స్త్రీల సమాజం కార్యవర్గం, సండే స్కూల్ పరిచర్యలు, టీచర్, యూత్ కార్యవర్గం పరిచర్యలు, వేదికను అలంకరించిన ట్రైనింగ్ పాస్టర్ గారు, మీ అందరికి కూడా ప్రత్యేకమైన క్రిస్మస్ శుభాలు నేను పలుకుతా ఉన్నాను. ఈ రాత్రి మన ధ్యానాంశం జ్యేష్ఠుడు అనే మాట మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. యూదా వంశములో జ్యేష్ఠుడిగా పుట్టడం గొప్ప ధన్యత.
జ్యేష్ఠుడిగా జన్మించటం గొప్ప భాగ్యం. యూదా వంశములో జ్యేష్ఠునికి కొన్ని ప్రత్యేకతలుంటాయి. యూదా వంశములో జ్యేష్ఠునికి కొన్ని హక్కులుంటాయి. జ్యేష్ఠునిగా పుట్టిన వానికి కొన్ని ప్రాధాన్యతలుంటాయి. యేసుక్రీస్తు యూదా వంశములో, యూదా గోత్రములో బెత్లెహేములో ఆయన పుట్టాడు. ఆయన పుట్టుకను గూర్చి లూకాసువార్తికుడు రెండవ అధ్యాయములో సూటిగా స్పష్టంగా రాశాడు. విశేషముగా యేసుక్రీస్తు జన్మమును గురించి రాస్తూ రెండవ అధ్యాయం ఆరో వచనంకి వచ్చేసరికి మరియా తన తొలుచూలు కుమారుని కని అని రాయబడి ఉంది. తొలుచూలు కుమారుడు అనే మాట ఈ రాత్రి మన ధ్యానాంశం. బైబిల్లో తొలుచూలు అనే మాటకి సమాంతరముగా రాయబడిన మరొక పదం జ్యేష్ఠుడు అనే మాట రాయబడింది. తొలుచూలు, జ్యేష్ఠుడు అనే పదానికి సమాంతరంగా తెలుగు బైబిల్లో మరొక మాట రాయబడింది. అదేంటో తెలుసా? ఆది సంభూతుడు అని రాయబడి ఉంది. ఈ రాత్రి నా ప్రశ్న, మరియకు మాత్రమే తొలుచూలు కుమారుడా, మరియకు మాత్రమే జ్యేష్ఠుడా అనేది నా ప్రశ్న. దేవుని వాక్యాన్ని లోతుగా మనం అధ్యయనం చేస్తే మనకు అర్థమయ్యే సంగతి ఏంటంటే, క్రొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాల్లో మొత్తం తొలుచూలు లేదా జ్యేష్ఠుడు అనే మాటలు ఐదు రిఫరెన్సులు మాత్రమే కనబడతాయి. అందులో మొదటి రిఫరెన్స్ లూకా రెండు ఆరు. తక్కిన నాలుగు ప్రాముఖ్యమైన సంగతులు మనం ఆలోచన చేస్తే ఆయన తొలుచూలు మాత్రమే కాదు, జ్యేష్ఠుడు మాత్రమే కాదు, సమాంతరముగా రాయబడిన మరొక పదం ఆది సంభూతుడు. ఆయన మరియకు మాత్రమే తొలుచూలు కాదు. పౌలు భక్తుడు అద్భుతమైన సంగతులు ఈ ప్రపంచానికి రాశాడు. బైబిల్ వారు తెరచి కొలసీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనాన్ని మనం చదవగలిగితే, కొలసీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనం ప్రకారం ఆయన సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు అని రాయబడి ఉంది. సర్వ సృష్టికి ఆది సంభూతుడు. మనం విశ్వాస ప్రమాణంలో చెప్తాం, సృజింపబడక జన్మించిన వాడు అని చెప్తాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మూడవ వచనంలో చదువుతాం, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు, సమస్తమును ఆయన ద్వారాను ఆయన మూలముగాను కలిగెను అని వాక్యం చెప్తా ఉంది.
ఇంత సూటిగా స్పష్టంగా వాక్యం చెబుతుండగా మనకు అర్థమవ్వాల్సిన సంగతి ఏంటో తెలుసా? ఆయన మరియకు మాత్రమే తొలుచూలు కాదు, మరియకు మాత్రమే జ్యేష్ఠుడు కాదు, ఆయన సర్వ సృష్టికి చెప్పండి ఆది సంభూతుడు. చాలా మంది మనుషులు ఇక్కడే ఉన్నారు కానీ మనసులు ఇక్కడ లేవు అని నాకు అర్థమైంది. కనుక నేను విస్తరించి మాట్లాడకుండా చాలా వేగంగా ఒకటి రెండు మాటలు మీ ముందు పెట్టి తిరిగి నేను మరొక సంఘానికి వెళతాను. ఆయన సర్వ సృష్టికి ఆది సంభూతుడు, నెంబర్ వన్. నెంబర్ టూ, రెండవది, ఆయన మానవ రక్షణకు ఆది సంభూతుడు. పరమార్థ జ్ఞాని యోహాను రాసిన ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిది పది వచనాల ప్రకారం గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రాలు తెలుపు చేసుకున్నవారు, క్రీస్తు రక్తము చేత విమోచింపబడిన వారు, క్రీస్తు రక్తములో కడగబడిన వారు, వారు చెప్పిన మాట ఏంటో తెలుసా? మా రక్షణకై స్తోత్రం అని చెప్పి వారు వెలుగెత్తి శబ్దం చేసినట్లుగా ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో రాయబడి ఉంది. ఒకటి, సర్వ సృష్టికి ఆది సంభూతుడు. రెండు, మానవ రక్షణకు ఆది సంభూతుడు. మూడో మాట నేను జ్ఞాపకం చేస్తాను. మూడవ సంగతి ఏంటో తెలుసా? ఇదే కొలసీ పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనములో రాయబడి ఉంది. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తం ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను అని పద్దెనిమిదవ వచనంలో రాయబడి ఉంది. క్రిస్మస్లో వాక్యాన్ని వినటానికి ప్రాధాన్యతనిమ్మో నాకు తెలుసు. కనుక కొలసీ పత్రికలో పౌలు భక్తుడు చాలా సూటిగా స్పష్టంగా ఈ మాట రాశాడు. ఆయన మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు అని రాశాడు. పౌలు గారు యేసుక్రీస్తు పునరుద్ధానాన్ని ప్రామాణికంగా తీసుకుని మాట రాశాడు. పౌలు గారు రాసిన పద్నాలుగు పత్రికల్లో కూడా యేసుక్రీస్తు పునరుద్ధానాన్ని పదే పదే ఉటంకిస్తూ ఆయన వచ్చాడు. యేసుక్రీస్తు పునరుద్ధానాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుని పౌలు గారు ఈ మాట రాశాడు. మీకు సంగతి తెలుసా? పౌలు గారు యేసుక్రీస్తు పునరుద్ధానాన్ని అంత బలంగా నమ్మటానికి, ప్రకటించటానికి కారణం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు పునరుద్ధానాన్ని గూర్చి బహుగా పరిశోధన చేసిన వాడు పౌలు. పౌలు ఏం చదువుకున్నాడు? పిహెచ్డి చేశాడు. మన భాషలో చెప్పుకోవాలంటే ఎక్కడ చదువుకున్నాడు? ఏథెన్స్ నగరములో, ఏథెన్స్ విశ్వవిద్యాలయంలో పిహెచ్డి చేశాడు. పిహెచ్డి చేసిన వాళ్ళని ఏమంటాం?
ప్రొఫెసర్ అంటారండి తెలుగులో ఆచార్యుడు. ఆచార్యుడు ఉన్నతమైన విద్య పౌలు గారు అభ్యసించాడు. వేదాంత విద్య గమలీయేలు పాదాల దగ్గర అభ్యసించాడు. ఆ పౌలు మహాశయుడు చెప్తున్నాడు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. నేను మూడు మాటలు చెప్పాను. మరియకు మాత్రమే తొలుచూలు కుమారుడు కాదు, మరియకు మాత్రమే జ్యేష్ఠుడు కాదు. నెంబర్ వన్, సర్వ సృష్టికి ఆది సంభూతుడు. నెంబర్ టూ, రక్షణకు ఆది సంభూతుడు. నెంబర్ త్రీ, మృతుల్లో నుండి తిరిగి లేచుటలో ఆది సంభూతుడు. నాలుగో మాట చెప్పి నేను ముగిస్తాను. నాలుగవ సంగతి, అనేక సహోదరులలో జ్యేష్ఠుడు. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో రాయబడి ఉంది. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో రాయబడి ఉంది. ఏమనో తెలుసా? అనేక సహోదరులలో ఆయన కుమారుడు జ్యేష్ఠుడగునట్లు అని రాయబడి ఉంది. నేను మిమ్మల్ని అందరినీ ఒక మాట అడుగుతాను. యేసు ప్రభువుకి మనకి ఉన్న సంబంధం ఏంటి? యేసు ప్రభువుకి మనకి ఉన్న బంధుత్వం ఏంటి? యేసు ప్రభువుని నువ్వు నేను ఏమని పిలవాలి? నేను మీ ముందే ఒక సంఘంలో అడిగితే అక్కడ యూత్ వారు ఏం చెప్పారంటే అంకుల్ అని పిలవాలి అన్నారు. నయములేరా బాబు, ఆంటీ అని అనలేదు, అంకుల్ అని అంటారా? యేసు ప్రభువుకి మనకున్న సంబంధం, యేసు ప్రభువుకి మనకున్న బంధుత్వం ఎంత బలమైనదో రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. నేనంటాను, యేసు ప్రభువుకి మనకి ఉన్న సంబంధం ఏంటో తెలుసా? ఆయన మన అన్న. చెప్పండి, ఎవరైనా? మన సహోదరుడు, పెద్దన్న, పెద్దన్న. యెహోవా మన తండ్రి, యేసు ప్రభు మన అన్న. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో అద్భుతమైన కీర్తన రాయబడింది. యెహోవా మా తండ్రి గాడా, యేసుడు మా అన్నగాడా అని మనం పాడతాం. యేసు ప్రభు సహోదరుల జాబితా తయారు చేస్తే మొదటి పేరు ఆయనదే. ఆ తరువాత ఆయన రక్తము చేత విమోచింపబడిన వారి జాబితా రాయబడుతుంది. ఆశ్చర్యకరమైన సంగతి మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటో తెలుసా? యేసు ప్రభు తనను వెంబడించిన వారిని మొట్టమొదటి ఏమని పిలిచాడు? యేసు ప్రభు తనను వెంబడించిన వారిని మొదట పిలిచిన పిలుపేంటో తెలుసా? డిసైపుల్స్, శిష్యులారా అని పిలిచాడు. కొద్ది కాలమైన తర్వాత శిష్యులని పిలవలా, ఏమని పిలిచాడో తెలుసా? My friends, స్నేహితులారా అని పిలిచాడు. యేసు క్రీస్తు పునరుత్థానుడైన తర్వాత శిష్యులని పిలవలేదు, స్నేహితులని పిలవలేదు. ఆయన పిలిచిన పిలుపేంటో తెలుసా? My brothers, నా సహోదరులారా అని పిలిచాడు. అంటే అర్థమేంటో తెలుసా?
ప్రభువుతో మనకున్న సంబంధం, మనకున్న బంధుత్వం ఏంటో తెలుసా? మనందరము ఆయన సహోదరులం. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ రాత్రి నాలుగు విషయాలు మీ ముందు పెట్టాను. మరియకు మాత్రమే తొలిచూలు కుమారుడు కాదు, మరియకు మాత్రమే జ్యేష్ఠుడు కాదు, మరియకు మాత్రమే ఆది సంభూతుడు కాదు అని చెప్తూ నేను నాలుగు మాటలు మీ ముందు పెట్టాను. I repeat once again. చెప్పండి అందరూ. సర్వ సృష్టికి ఆది సంభూతుడు, రెండు మానవ రక్షణకు ఆది సంభూతుడు, మూడు మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు, నాలుగు అనేక సహోదరులలో జ్యేష్ఠుడు. దేవుడి సందేశమును మన కొరకు దీవించునుగాక. ప్రేమాస్వరూపైన దేవా, మీ కొందనాలు. షాలెం లూథరన్ సంఘం ఈ రాత్రి క్రిస్మస్ ఆరాధనలో మేమందరం పాల్గొని మీ సహోదర సహోదరులముగా పిలువబడే గొప్ప ఆధిక్యత, గొప్ప ఔన్నత్యం మీరు మాకు ఇచ్చినందుకే మిమ్మల్ని స్తుతిస్తూ, మా సంఘాన్ని, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించుమని, మీ నిండైన మెండైన క్రిస్మస్ దీవెన ఆశీర్వాదములు మాపై మెండుగా కుమ్మరించుమని, మా లెక్కలేని పాపములను క్షమించుమని, మీ సమాధానమును ఏలుబడు చేయనట్లు కృప చూపించుమని యేసునామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన మీకెల్లరకు తోడయుండును గాక. ఆమేన్. Happy Christmas, merry Christmas, merry happy Christmas, happy merry Christmas. దైవాశీస్సులు.